హలో ఫ్రెండ్స్, నేను మధు. నేను ఎద్దుగానగా దాని ఉపయోగాల గురించి తెలుసుకోవడం కోసం మహబూబ్ నగర్ డిస్టిక్లోని గాంధీద్ మండల్ జక్లపల్లి విలేజ్ ఆరోగ్య దయాని ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళడం జరిగింది. అక్కడ బసవరాజు, సీను అనే ఇద్దరు స్నేహితులు కలిసి మార్కెట్లో ఇప్పుడు దొరుకుతున్న కల్తీ నూనెలపై ఒక అవగాహనకు వచ్చి, మరియు సీను వల్ల అమ్మ ఆరోగ్యరీత్యా ఒక గానుగ మరియు రెండు ఎద్దులతో స్టార్ట్ చేసి ఇప్పుడు పది గానుగలు, ఇరవై ఎద్దులుగా ఎదిగి వందల మందికి స్వచ్ఛమైన నూనెలను అందిస్తున్నారు. అది వారు దాన్ని బిజినెస్ లాగా చూడకుండా దానిపై వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని ఎటువంటి స్వార్థం మరియు లాభాపేక్ష లేకుండా మాకు రెండు రోజులు అకామిడేషన్ ఇచ్చి మాకు దాని గురించి తెలియజెప్పారు. ఈ ట్రైనింగ్ కోసం తెలంగాణ వాసులే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి కాశీ, బీహార్, జార్ఖండ్, బెంగళూరు, ఆంధ్ర వారు చాలామంది రావడం జరిగింది. చాలామంది senior citizens, N R Is, army, navy వారు కూడా వచ్చారు. సో మేమందరం కలిసి ఈ రెండు రోజుల్లో తెలుసుకుంది ఏంటంటే, ఎద్దుగానగతో మనం బిజినెస్ చేయడం కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వడం, మూగజీవాలను బలి నుండి కాపాడడం మరియు ఒక ఇద్దరు ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం. మన రైతు వారధిలో మరికొద్ది రోజుల్లో ఎద్దుగానుగను ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. సో ఫ్రెండ్స్, రిఫైన్డ్ ఆయిల్స్కి ఎద్దుగానుగ నూనెలకి మధ్య తేడా తెలుసుకోండి. మంచి ఆరోగ్యం వైపు అడుగేయండి.